మనందరం ఎంతో ఇష్టపడే అల్లం పచ్చడి. 100 గ్రామ్స్ అల్లం, చింతపండు, ఎండుమిర్చి, 200 గ్రామ్స్ బెల్లం, 2 స్పూన్స్ శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం యాడ్ చేసి ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై చేశాక మిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకొని చింతపండు అనేది బాగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు యాడ్ చేయాలి. చూడండి, చింతపండు గుజ్జు అనేది ఇలా రావాలి మనకి. ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బెల్లం కరిగాక మనకి ఆ తాలింపు అనేది కొంచెం గుజ్జుగా తయారవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారాక అందులో ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి అనేది మనకి 6 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. తినే ముందు కొద్దిగా పచ్చడి తీసుకొని అందులో వేడి నీళ్ళు పోసుకొని కలుపుకొని తినాలి. లేదు అంటే ఇలా కూడా తినొచ్చు. కావాలి అంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుంది.